ప్రభుత్వం ఏ శాఖ ఇచ్చినా ప్రజలకు సేవ చేసి మంచి పేరు తెచ్చేలా పనిచేస్తానని మంత్రి వివేక్ వెంకటస్వామి అన్నారు. నిన్న మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వివేక్ ఢిల్లీలో ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, కేసీ వేణుగోపాల్ను కలిసి కృతజ్ఞతలు తెలిపారు. వచ్చే ఎన్నికల్లో అందరూ కలిసి పనిచేసి పార్టీని గెలిపించాలని ఖర్గే ఆదేశించినట్లు ఆయన వెల్లడించారు.
వచ్చే కార్పొరేషన్ ఇంకా లోకల్ బాడీ ఎలక్షన్లలో కూడా కాంగ్రెస్ పార్టీ మంచి రిజల్ట్స్ తీసుకొచ్చే అవసరం ఉంది. మల్లికార్జున్ ఖర్గే గారు ఇదే చెప్పినారు, ఎక్కడెక్కడ ఏ కోణంలో పార్టీ ఇంకెక్కువ పనిచేయాలి, ఎట్లా పార్టీని ముందుకు తీసుకెళ్ళటానికి అందరు కూడా యునైటెడ్గా కలిసి పనిచేసి పార్టీని ఏదైతే వచ్చే ఎలక్షన్లలో ఎట్లా గెలవాలని చెప్పి మీరందరూ కూడా పనిచేయాలని చెప్పి వారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ముఖ్యమంత్రి ప్రెరోగేటివ్, వారు ఏ శాఖ ఇస్తారు ఏంటి చేసేది ముఖ్యమంత్రి గారు. సో వారు ఏది నిర్ణయించుకుంటే అది చేయవచ్చు. అంటే ఎక్కడ ఉన్నా కానీ ఒక మంచి అవకాశం ఉంటుంది, ప్రజలకు పనిచేయడానికి అవకాశం ఉంటుంది. ఏ పదవి ఇచ్చినా కానీ, ఏ పోర్ట్ఫోలియో ఇచ్చినా కానీ దాంట్లో ఒక మంచి పని చేసి ఒక ఇంపాక్ట్ఫుల్ గా పని చేయాలని నాకు ఆ తపన ఉన్నది. డెఫినెట్లీ పోర్ట్ఫోలియో ఏది ఇచ్చినా కానీ మంచిగా పనిచేసి ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చేలాగా పనిచేస్తాను.